భారత రాజ్యాంగం అమిత్ షా వెంటనే భారత రాజ్యాంగం వెంటనే జై ఆదివాసీ Amithsha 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 వెంటనే అమిత్ షా వెంటనే అమిత్ షా వెంటనే అమిత్ షా వెంటనే భారత రాజ్యాంగం అమిత్ షా వెంటనే అమిత్ షా వెంటనే అమిత్ షా వెంటనే అమిత్ షా వెంటనే అమిత్ షా వెంటనే. పార్లమెంట్ సాక్షిగా ఈ దేశానికి భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ పైన అనుచితమైన వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర హోం మినిస్టర్ అమిత్ షా గారిని తన పదవినికి రాజీనామా చేయాలా, ఆయనని కేంద్ర మంత్రి పదవి నుండి తప్పించాలని చెప్పేసి ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు అనేటివి నిర్వహించడం అనేది జరుగుతున్నది. ముఖ్యంగా ఇవి అమిత్ షా వాక్యాలు కావు, ఇవి RSS వాక్యాలు అనే దాని గురించి ఈ దేశ ప్రజలు భావిస్తా ఉన్నారు. ఈ దేశంలో భారత రాజ్యాంగానికి బదులుగా మనుధర్మ శాస్త్రాన్ని, మనువాదాన్ని తీసుకురావడానికి అందులో భాగంగానే అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు అనేటివి ఈ చేయడం అనేది జరిగింది. దీన్ని ఈ దేశ ప్రజలు సహించరు. అంబేద్కర్ పైన వ్యాఖ్యానించడం అంటే, అంబేద్కర్ ని అవమానించడం అంటే ఈ దేశంలో ఉన్న సామాజిక సంఘాలను అవమానించడం, ఈ దేశ హక్కుల కోసం పోరాడుతున్న దేశ ప్రజలందరినీ కూడా అవమానించడం గురించి ఈ సందర్భంగా మేము భావిస్తా ఉన్నాం.